ప్రభంజనం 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 రభింద్ర విద్యార్థుల ప్రభంజనం. ముధోల్ గడ్డలో రభింద్ర విద్యార్థులకు అడ్డా పోటీలేని, సాటిలేని, సాటి రాని, మరువలేని, మరపురాని విజయాలతో ముధోల్ మండలంలో దూసుకుపోతున్న ఏకైక విద్యా సంస్థ రభింద్ర పాఠశాల 2023, 2024 10వ తరగతి ఫలితాల్లో చరిత్ర సృష్టించింది. 100% ఉత్తీర్ణతతో 1 10 జి.పి.ఏ 8 మంది విద్యార్థులు, 2 9.8 జి.పి.ఏ 7 విద్యార్థులు, 3 9.7 జి.పి.ఏ 13 మంది విద్యార్థులు, 4 9.5 జి.పి.ఏ 14 మంది విద్యార్థులు, 5 9.3 జి.పి.ఏ 14 మంది విద్యార్థులు, 6 9.2 జి.పి.ఏ 7 విద్యార్థులు, 7 9.0 జి.పి.ఏ 7 మంది విద్యార్థులు, 8 8.8 జి.పి.ఏ 9 మంది విద్యార్థులు, 9 8.7 జి.పి.ఏ 9 మంది విద్యార్థులు, 10 8.0 జి.పి.ఏ 9 మంది విద్యార్థులు, 11 7.5 జి.పి.ఏ 1 విద్యార్థి. 1 ఈషా శుభోద్ పాఠక్, 2 ఏ శ్రీ విద్యా నవీన్ కుమార్ బొరిగాం, 3 ఎస్ త్రిష గంగాధర్, 4 టి దివ్య శ్రీరామన్న, 5 why Chandana Kishore Vitoli, 6 K Srikar Dattatri ఓని, 7 సాయి ప్రసాద్ ఔలా కే, 8 ఎస్ త్రిష గంగాధర్, 9 జె వైష్ణవి శంకర్.